Hi friends, welcome back to our channel.
Friends, ఈరోజు ఒక గేమ్ ఆడుతున్నాం. ఆ గేమ్ ఏంటంటే ఈ వాటర్లో నేను దోసకాయ ఎత్తా. సో వన్ మినిట్ లోపు ఎన్ని దోసకాయలు నోటితో తీస్తారో చూద్దాం. మరి Kannayya చిన్న Kannaiyya కు గేము, ఓకేనా ఫ్రెండ్స్? మరి స్టార్ట్ చేద్దామా? Let's go
Let's go.
friends. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయితే Kannayya స్టార్ట్ చేస్తాడు. వన్ మినిట్ లోపు చూద్దాం ఎన్ని తీస్తాడో.
First అన్నయ్య ఒక్కొక్కట
ఓకే, ఒక్కొక్కటి వన్ టూ.
అన్నయ్య అన్నయ్య తగడ ఘోరంగా
ఫ్రెండ్స్ ఒక నాలుగైదు నాలుగు వేసిన, ఐదు వేసిన, చూద్దాం మరి. ఒక అయిపోయిన కొద్ది మళ్ళీ వేస్తాను. One two three ready start. ఒకటి తీసిండు. One two three four five six seven eight nine ten eleven. Time up time up time up time up time up. Friends, అయ్యో డ్రెస్ అంతా రానింది. మొత్తం అయితే టెన్ తీసిండు. టెన్ కదా, టెన్నే. చిన్ను నువ్వు టెన్ కన్నా ఎక్కువ తీస్తే నువ్వు విన్ను, ఓకేనా? ఆగు ఆగు, టైం రెడీ చేద్దాం, నీకు రెండు మూడు వేద్దాం. ఒక్క నిమిషం. One two three ready start. అదే
వాళ్ళు దేవుడు అంటే నాకు దొరకలే. కింది కావాలి మొత్తం, కింది పోయి
try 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 try.
కింది కొత్త తీయాల, కింది కొత్త కింది కొత్త గిట్ల తీయాల. కింది పో కింది పోకపోతే రెడీ.
ఏం కాదు, well try well try try it try it.
అట్లా దొరకదు. Very good very good.
One one తీసిండు.
ఏయ్ ఏయ్
టూ టూ టూ. అది అంత పొరుతు. వెళ్ళా వెళ్ళా.
మళ్ళీ కిందికి వద్దురా, కిందికి వద్దు.
నాలుగైదు గిడ్లి కుదురు. పో పో.
అరే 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 అరే, hello, time up time up time up. So well try friends. చిన్న Kannayya మస్తు ట్రై చేసిండు, రెండు తీసిండు. Kannayya ఆల్మోస్ట్ టెన్ ఎబో తీసిండు. మరి ఇందులో విన్నర్ వచ్చేసరికి Kannayya. సో ఎలా ఉంది Kannayya గేమ్?
చాలా బాగుంది ఫ్రెండ్స్.
చిన్న ఎలా ఉంది? దోసకాయ దొరుకుతలేదు ఎలా? అంటే మునుగుతుంది, అంటే మునుగుతుంది.
జారుతుంది.
ఫ్రెండ్స్ చూసారుగా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, చేయండి.
మరియు గంటకు నొక్కండి. Trends Adda Vlogs.
Friends vlogs. Bye bye.
Bye bye.
Bye bye.